ఈ రోజు పదిహేడవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి చేనేత సంగీత సాహిత్య సాంస్కృతిక వేదిక టౌన్ హాల్ నందు వై శేషగిరిశం గారి ఆధ్వర్యంలో అంశం గుర్రం జాషువా కవిత్వం మానవీయ దృక్కోణం వక్త ఉపన్యాసకులు తెలుగు అధ్యయన శాఖ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి డాక్టర్ బ్రహ్మానందరెడ్డి గారిచే ఉపన్యాసం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా Nellore D K W government degree college విశ్రాంత కామర్స్ అధ్యాపకురాలు శ్రీమతి సుకుమాకుమారి గారు పాల్గొనడం జరిగింది. మరియు చేనేత సభ్యులు అందరూ పాల్గొని ముఖ్య అతిథులకు శాలువాల బొకేలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం డాక్టర్ బ్రహ్మానందరెడ్డి గారిచే ఉపన్యాస సభ ఏర్పాటు చేయడం జరిగింది.
పూలమాలను శ్రీ బలరాం నాయుడు గారు అందజేస్తారు. అలాగే
నేను ఇంకా ఏం చెప్పలేదు సార్, మీరు ఒకటే. తర్వాత ఈ గులాబీ ఇది ఇది రెండు గుణాలు ఉన్నాయి, సౌరభము సౌందర్యం రెండు ఉన్నాయి. కాబట్టి మీలో మంచితనం, పనితనము, సాహిత్యంలో అమోఘమైన పాండిత్యము అన్నీ ఉన్నాయి కాబట్టి గులాబీ చేశాము. గొప్ప రాజ్యం ఇది.
అలాగే వారి జ్ఞాపికని
ఉండండి. ఓకే, అట్టే ఉండండి సార్. Okay sir, okay అండి.
డాక్టరల్ ఫెలోగా చిత్తూరు జిల్లా వీధి నాటకాలు సంస్కృతి అంశం మీద పరిశోధన చేశారు. తిరుపతి తిరుమల తిరుమల దేవస్థానం వారి వచన మహాభారతం ప్రాజెక్టులో రీసెర్చ్ అసోసియేట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేశారు. రెండు వేల మూడు వందల పుటాలు.
మూడు నాలుగు ఐదు ఒక ఆరు మంది మాత్రమే ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నారు. ఇక నేను ఈ విషయం చెప్పలేదండో, అతను చెప్పారు. ఎవరు చెప్పారు? గుర్రం జాషువా చెప్పారు. ఏం చెప్పాడంటే, ఒక పలుకు జానతనమున, ఒక పలుకు జానతనమున సఖియలు నెల్లూరు సీమ సత్కవి వల్లం తికమకలు పెట్టగలరని పుకారు గలదది అబద్ధము నిక్కము.
ఒక పెద్ద సందేహం అతనికి ఏంటి అంటే, నెల్లూరులో ఉన్నటువంటి ఆడవాళ్ళు చాలా తెలివి పరులు అని. మనకి సహజంగా ఉన్నటువంటి ఏంటి అంటే, మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాట్లాడుకుంటే నెల్లూరు నెరజానటువంటి మాట వినబడుతుంటుంది. అది తక్కువ మాట కాదు, ఎక్కడ కూడా దాని గురించి మనం చింతించవలసిన అవసరం లేదు. అతను ఎందుకు ఆ పదాన్ని వాడాడంటే, ఒక పలుకు జానతనమున. ఇక్కడ జానతనము అంటే అర్థం ఏంటి అంటే, సమయానుసందర్భంగా ఏ పదాన్ని ఎలా వాడుకోవాలో తెలిసినటువంటి వాడు జానుడు, ఎవరైనా కావచ్చు కాక. ప్రస్తుత కాలంలో లౌక్యము అనుకోండి. ఇలాంటి తెలిసినటువంటి సఖియలు నెల్లూరు సీమలో ఉన్నటువంటి స్త్రీలు ఎట్లాంటి వాళ్ళు అంటే సత్కవి వరులను తికమకలు పెట్టగలరని. మామూలు కవులు కాదు, చాలా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి కవులను సైతం తికమక పెట్టగలరు అన్నటువంటి భావన ఆ కాలంలో ఉంది. అది అబద్ధమో అది అబద్ధమో నిక్కమో నిజమో నాకైతే తెలియదు, మీరే చెప్పాలి అన్నాడు అప్పట్లోనే ఎవరు? గుర్రం జాషువా. అంటే ఒక ప్రాంతం గురించి ఒక నిశితమైనటువంటి పరిశీలన ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ గబ్బిలం కావ్యంలో ప్రధానమైనటువంటి అంశం ఏంటి అంటే, ఇది ఒక రకంగా దూత కావ్యం. దూత కావ్యానికి మూలకర్త కాళిదాసు. అతను మేఘదూతం, ఆ మేఘ సందేశం లాంటిది రాశాడు. తర్వాత తర్వాత కాలంలో రాసినటువంటి వ్యక్తి పుట్టపర్తి నారాయణాచార్యులు ఇంకో మేఘదూతం రాశాడు. తర్వాత తర్వాత రాసిన వ్యక్తి గుర్రం జాషువా గారు రాసుకుంటూ వచ్చారు. ఇలా మనకి మేఘదూత కావ్యాలు వచ్చాయి. అంటే అర్థం ఏంటి అంటే, మనం ఏదైనా ఒక విషయాన్ని ఒక వ్యక్తికి చెప్పాలి అంటే ఒక వార్తాహరుని పంపాలి. అంటే మనం ఎస్ఎంఎస్ ఎలా పంపుతాము అలా పంపుకోవాలి. అప్పట్లో అవి పంపడానికి అవకాశం లేదు కాబట్టి, ఇతనికి చెప్పడానికి కూడా ఎవరూ లేదు కాబట్టి, ఏదో ఒక వస్తువునో ఒక పక్షినో లేక జంతువునో దేనికో ఒకదానికి చెప్పి నా బాధ ఇది, విలువ చెప్పవయ్యా అని చెప్పుకోవడానికి ఒక దూతను ఎంచుకునేటటువంటి వారు. ఇక్కడ ఒక అనామకుడు లేకపోతే పంచముడు లేకపోతే ఇక్కడ విషయం చెప్పాలండి ఏంటంటే, గబ్బిలం గురించి మనం ఆలోచన చేసేటటువంటి సమయంలో ఇది కేవలం ఒక అస్పృశ్యునికి సంబంధించిన విషయంగా మనకి కనిపించదు. ఎందుకు కనిపించదు అంటే, సహజంగా ఇది దారిద్ర్యావస్థలో ఉన్నటువంటి ఎవరికైనా ఆపాదించబడుతుంది. కారణం ఏంటి అంటే, మీకు విషయం చెప్తాను. గమ్మత్ ఏంటి అంటే, ప్రతి కులంలో కానీ ప్రతి మతంలో కానీ ఈ అజాడ్యం ఉంది, ఈ జాడ్యం ఉంది. ఏ జాడ్యం అంటే, బాగా డబ్బున్నటువంటి వాడికి డబ్బు లేకుండా వాడు సేమ్ కమ్యూనిటీ అయినా సరే వాడికి ప్రియారిటీ ఇవ్వాలి. అదే గుర్రం జాషువా యొక్క బాధ. కాబట్టి నేను విశ్వనాథుడు అని చెప్పుకున్నాడు. సో మనం ఏ కోణంలో చూస్తే గుర్రం జాషువా కవిత్వం ఆ కోణంలో దర్శనమిస్తుంది. మనం ఎలా ఆలోచన చేస్తే అలా అది మనకు కనిపిస్తూ వస్తుంది. అది గుర్రం జాషువాలో ఉన్నటువంటి ఒక అద్భుతం, అంటే చాలా అద్భుతం, అది అద్భుతం.
మానవతావాది, మహోన్నత వ్యక్తి. తన జీవితంలో ఎవరి దగ్గర ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టని ధీరుడు.
తాను విశ్వనరుడిని అని సగర్వంగా చాటుకున్న మహనీయుడు. తన మానసిక అగాధాలను పూడ్చుకోవడానికి కవితామ్మ తల్లిని ఆవాహనం చేసుకున్నాడు. తనను తక్కువ చేసిన వాళ్లే తనకు గజారోహణం జరిగినప్పుడు పొగిడేలా చేసుకున్న విద్వత్ కవి జాషువా తన కావ్యాల ద్వారా సమాజ గమనాన్ని, సమాజాన్ని, మనిషి అంతర్ అంతర్ముఖాన్ని చిత్రకపట్టాడు. మనుషుల మనస్తత్వాన్ని వివిధ కోణాలతో దృశ్యమానం చేశాడు. ఇలాంటి విలువలు కలిగిన జాషువా చరితార్థుడు అనడం సందేహం ఎంత మాత్రం కాదు. విద్వత్ కవి అనడం అందులోనూ అతిశయోక్తి లేదు. ఆ మహానుభావుడి గురించి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇచ్చేసిన అందరికీ మరోసారి మా చేతన సంస్థ తరఫున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి జనపనార సంచి జనారోగ్యానికి మంచి అనే ఒక కార్యక్రమం మీద ఒక్క జనపనార ఒక్క జనపనార గుడ్డ సంచితో వెయ్యి ప్లాస్టిక్ బ్యాగులను నిషేధించవచ్చు, ప్లాస్టిక్ వద్దు కాటన్ వద్దు అనే నినాదాలతో నినాదాలతో ఏడేళ్లుగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ అధికారులతో కలిసి పనిచేస్తున్నారు నెల్లూరు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విశ్రాంత అధ్యాపకురాలు శ్రీమతి కాటూరి కుసుమకుమారి గారు. ప్లాస్టిక్ నిషేధంపై అలుపెరగని పోరాటం చేస్తున్నారని పదేళ్లుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల కామర్స్ అధ్యాపకురాలుగా పనిచేశారు. ఐదేళ్ల పాటు డ్వాక్రా అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా డిఆర్డిఏలో కొనసాగారు. పదేళ్ల పాటు వయోజన విద్యాధికారినిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి అవిశ్రాంతంగా ప్లాస్టిక్ నిషేధంపై ఉద్యమిస్తున్నారు. ఈనాటి ఈ మన సభా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేము వెళ్ళి అడగంగానే శ్రీమతి కాటూరి కుసుమ కుమారి గారు తప్పకుండా వస్తున్నాయా, అంతకంటే కావాల్సిందే ఉంది, ఆ మహానుభావుడి గురించి స్మరించుకోవడం అనేది. ఆమె ఇంకొక గొప్ప సలహా ఇచ్చారు, మనమే కాదయా విద్యార్థులందరూ కూడా తెలుసుకోవాలి, ఇటువంటి మహత్తరమైన కవుల గురించి తెలుసుకోవాలని ఆమె చెప్పారు. మేము ప్రయత్నించాము, పిల్లకాయలు కూడా రావాలని వాళ్ళ కోసం కూడా మేడం చెప్పిన తర్వాత అందరినీ కాంటాక్ట్ చేశాను. వాళ్ళు కూడా వస్తారని ఆశిస్తున్నాం. ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి వస్తారని ఆశిస్తూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడం శ్రీమతి కుసుమ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
బ్రదర్కి స్పాన్సర్ చేశాము, చేస్తూనే ఉన్నాము. అయిపోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి.
ఈరోజు ఇక్కడ తేలేకపోయాను. నేను నిన్న నిన్నటి వరకు చెన్నైలో ఉన్నాను, కుదరలేదు. మరొకసారి మన చేతన సంస్థకి నేను ఒక వంద బ్యాగులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. రేపు వస్తాయి అవి కాటన్ బ్యాగులు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒక ఫ్యాక్టరీ నుంచి వేస్టేజ్, శారీ వేస్టేజ్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకొని ఒక బ్యాగ్ని పది రూపాయలకి ఇవ్వాలి. అంటే ఇట్లా కుట్టుకూలి లేక క్లాత్ కటింగు, ఇట్లా రకరకాలుగా అవి ఖర్చులు ఉన్నాయి. అన్నీ పోని కూడా మాకు ఒక రూపాయి కూడా అవసరం లేదు. ఆ పది నుండి పన్నెండు రూపాయలు ఐదు కేజీలు వరకు వస్తాయి. చిన్న పిడికిట్లోకి ఆ బ్యాగ్ తీసుకోవచ్చు. కూరగాయల మార్కెట్లో అన్నింటిలో ఇవ్వాలని ఒక లక్ష బ్యాగులు తయారీ కార్యక్రమంలో ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఒక ఐదు బ్యాగులు అంటే ఒక యాభై నుండి అరవై రూపాయలు అవుతాయి. వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళు కనీసం ఒక ఐదు నుండి పదివేల బ్యాగులు ప్లాస్టిక్ కవర్ని వాళ్ళు ఆపగలరు ప్రతి కుటుంబం. దాని ఖరీదు పెద్ద ఎక్కువ కాదు. మాకు ఉపాధి ఇస్తున్నాము, పర్యావరణ రక్షణ అంటే గ్లోబల్ వార్మింగ్. ఇప్పుడు చూడండి, మనం సెప్టెంబర్ వచ్చాము, అక్టోబర్లోకి వస్తున్నాం, చెమటల తగ్గట్లేదు, వేడి, ఎక్కడ ఉండలేని పరిస్థితి. ఇంట్లో ఫ్యాన్ కాదు ఏసీలు పెట్టుకున్నా కూడా ఉండలేము, ఇంత ఘోరంగా ఉంది. ఇవన్నిటి కారణం మనం మనం వేసిన ప్లాస్టిక్ భూమి నిండిపోతుంది. పక్షులైతే పాయలాగా ఉండే ప్లాస్టిక్ బాక్స్ని తీసుకుని పౌడర్ చేసి పిల్ల నోట్లో పెడుతూ ఉంది ఆహారం అనుకుని, ఇది పొడి చేసి దాని నోట్లో పెడుతూ ఉంది, అది తింటూ తింటూ చచ్చిపోయింది, ఇది చచ్చిపోతుంది. అంటే ఈ ప్రపంచంలో మనం తప్ప అన్ని క్రమశిక్షణతో ఉన్నాయి, చాలా పద్ధతిగా నడుస్తున్నాయి. అలా ఉండబట్టే జీవులన్నీ క్రమశిక్షణతో ఉండబట్టే ఈరోజు మనం బతుకున్నాం.
మేడం గారు, డాక్టర్ బ్రహ్మానందరెడ్డి గారు, వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి, వేదిక ముందు ఉన్న సాహితీవేత్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చేతన సంగీత సాహిత్య సాంస్కృతిక వేదిక ప్రతి నెల క్రమం తప్పకుండా కార్యదర్శి శేషగిరిశం గారు జరుపుతూ ఉన్నారు. ప్రతి నెల జరపడం చిన్న పని కాదు, అయినప్పటికీ ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయనకి తోడుగా విశ్వం గారు, సుబ్బరాయుడు గారు, సుబ్రహ్మణ్యం గారు వీరంతా కూడా ఉండి సహకరిస్తుంటారు. నన్ను కూడా ప్రతి నెల పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు అంశం గుర్రం జాషువా కవిత్వము మానవీయ దృక్కోణం మీద మన డాక్టర్ బ్రహ్మానంద రెడ్డి గారు వక్త బాగా చెప్పెదరు. ఆయన చెప్పినవన్నీ మనం క్షుణ్ణంగా విందాము. ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరగాలని ప్రేక్షకులు ఈరోజు కొంచెం బాగా వచ్చారు గుర్రం జాషువా మీద అభిమానంతో. అందరికీ ప్రతి నెల కూడా ఇదే మాదిరిగా మీతో పాటు ఇంకొకరిని తీసుకొచ్చి సభ నిండుదనంగా ఉంటే శేషగిరిశం గారికి ఎంత కష్టపడినా దాన్ని మర్చిపోయి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తారని ఆశిస్తున్నాను. నా పేరు నలుపుల బలరామనాయుడు, ప్రపంచ తెలుగు సమాఖ్య నెల్లూరు జిల్లా చైర్మన్. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.